Hi friends, welcome to Orey Macha YouTube channel. Cricket ఫ్యాన్స్కు good news అని చెప్పుకోవచ్చు. మహ్మద్ షమీ రీఎంట్రీకి అయితే ముహూర్తం అయితే ఫిక్స్ అయింది. అయితే ఏ సిరీస్తో మహ్మద్ షమీ రీఎంట్రీ ఇవ్వబోతున్నాడు అనే విషయాల గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. మహ్మద్ షమీ మాత్రం అయితే ఓడిఐ వరల్డ్ కప్లో అద్భుతంగా రాణించడం జరిగింది. జస్ట్లో మన టీమిండియా మాత్రం అయితే ఓడిఐ వరల్డ్ కప్లో అయితే కోల్పోవడం జరిగింది. ఆ టోర్నమెంట్ తర్వాత మహ్మద్ షమీ వచ్చేసరికి చీలమండలికి ఆపరేషన్ అయితే చేయించుకోవడం జరిగింది. దాదాపు మహ్మద్ షమీ ఇప్పటి వరకు 9 నెలల పాటు అయితే క్రికెట్కి అయితే దూరం ఉండడం జరిగింది. రీసెంట్గానే ప్రాక్టీస్ చేస్తున్న వీడియోలు అయితే సోషల్ మీడియాలో తెగ అంటే తెగ వైరల్ అవ్వడం జరిగింది. ప్రజెంట్ మహ్మద్ షమీ వచ్చేసరికి బెంగళూరులోని నేషనల్ క్రికెట్ అకాడమీలో ప్రాక్టీస్ చేస్తున్నాడు. అయితే ఇది ఇలా ఉండగానే మన క్రికెట్ ఫ్యాన్స్కి అయితే అదిరిపోయే గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. మన మహ్మద్ షమీ వచ్చేసరికి ఏ సిరీస్తో రీఎంట్రీ ఇవ్వబోతున్నట్టయితే మనకు తెలుస్తున్న విషయం అయితే బంగ్లాదేశ్తో జరిగే 2 మ్యాచ్ టెస్ట్ సిరీస్లో మహ్మద్ షమీ రీఎంట్రీ ఇవ్వబోతున్నట్లయితే తెలుస్తున్న సమాచారం. అంతకుముందు వచ్చేసరికి మన మహ్మద్ షమీ డొమెస్టిక్ క్రికెట్ ఆడడానికి అయితే సిద్ధంగా ఉన్నాడు. అయితే ఇటీవలే మన బెంగాల్ తరపున ఆడే మహ్మద్ షమీ సిద్ధంగా ఉండడం జరిగింది. బెంగాల్ జట్టునైతే రీసెంట్గానే ప్రకటించడం జరిగింది. అందులో మహ్మద్ షమీకి అయితే చోటు లభించడం జరిగింది. రంజీ ట్రోఫీతోనైతే డొమెస్టిక్ క్రికెట్లోకి అయితే మహ్మద్ షమీ అయితే రీఎంట్రీ ఇవ్వనున్నాడు. డొమెస్టిక్ క్రికెట్లో అద్భుతంగా రాణించిన తర్వాత మన బంగ్లాదేశ్తో జరిగే 2 మ్యాచ్ల టెస్ట్ సిరీస్ రీఎంట్రీ ఇవ్వనున్నాడు. ఒకవేళ బంగ్లాదేశ్తో టెస్ట్ సిరీస్లో మన మహ్మద్ షమీ అనుకున్నంత స్థాయిలో ఫిట్నెస్ సాధించకపోతే అక్టోబర్ 19 నుంచి న్యూజిలాండ్ తోటి 3 మ్యాచ్ల టెస్ట్ సిరీస్ అయితే ప్రారంభమవుతుంది. ఆ సిరీస్లో కూడా ఖచ్చితంగా రీఎంట్రీ ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఒకవేళ బంగ్లాదేశ్తోని అంత ఫిట్గా లేకపోతే ఖచ్చితంగా న్యూజిలాండ్తో జరిగే టెస్ట్ సిరీస్కు అయితే మహ్మద్ షమీ అయితే రీఎంట్రీ 100% అయితే కన్ఫామ్ అని కూడా చెప్పుకోవచ్చు. ఒకవేళ అది కూడా కుదరకపోతే మాత్రమైతే బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో మహ్మద్ షమీ ఖచ్చితంగా పాల్గొనే అవకాశం ఉంటుందని అయితే రీసెంట్గానే మన బీసీసీఐ సెక్రటరీ జైషా గారు అయితే చెప్పడం జరిగింది. దానికన్నా ముందు అయితే 2 సిరీస్లో ఏదో ఒక సిరీస్లో కన్ఫామ్ అంటే కన్ఫామ్ మహ్మద్ షమీ రీఎంట్రీ ఉంటుందని అయితే జైషా గారు అయితే ఇప్పటికే చెప్పడం జరిగింది. అందుకు తగ్గట్లే మహ్మద్ షమీ అయితే అన్ని విధాలుగా ఫిట్నెస్ కోసం అదేవిధంగా బౌలింగ్ ప్రాక్టీస్ చేయడం జరుగుతుంది. ఫిట్నెస్ కోసం అన్ని రకాలైతే టెస్టులు అయితే చేయడం జరుగుతుంది. ఒకవేళ ఫిట్నెస్ సర్టిఫికేట్ వస్తే బంగ్లాదేశ్తో జరిగే టెస్ట్ సిరీస్లో పాల్గొంటాడు. లేకపోతే ఫిట్నెస్ సర్టిఫికేట్ కొంచెం లేట్ అయితే న్యూజిలాండ్తో జరిగే 3 మ్యాచ్ల టెస్ట్ సిరీస్కి 100% అయితే పాల్గొనే అవకాశం అయితే క్లియర్ కట్గా కనిపిస్తుందని అయితే క్రికెట్ వర్గాలు అయితే చెప్పడం జరుగుతుంది. మరి మహ్మద్ షమీ 2 ఐసీసీ టోర్నమెంట్ అయితే జరగనున్నాయి. ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్, అదేవిధంగా ఛాంపియన్ ట్రోఫీలో జరగనున్నాయి. ఈ రెండు కూడా వచ్చే సంవత్సరం ఫిబ్రవరిలో ఒకటి ఛాంపియన్ ట్రోఫీ జరగనుంది. ఆ తర్వాత వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ అయితే జరగనుంది. రెండు ఛాంపియన్షిప్ల కోసమే మన బీసీసీఐ మాత్రమైతే మహ్మద్ షమి అన్ని విధాలుగా ఫిట్నెస్ సాధించడం కోసం అయితే అన్ని విధాలుగా ప్రయత్నం చేస్తుంది. దాని తగ్గట్టుగానే ప్రిపరేషన్ అయితే మొదలు పెట్టడం జరిగింది. ఈ రెండు టోర్నమెంట్ ప్రారంభానికి ముందే భారత్ టీమిండియా తరపున అయితే మహ్మద్ షమి అయితే రీఎంట్రీ పక్కా ఉంటుందని అయితే తెలుస్తున్న సమాచారం. మరి మహ్మద్ షమి బంగ్లాదేశ్తో జరిగే సిరీస్తో రీఎంట్రీ ఇస్తాడా, లేకపోతే న్యూజిలాండ్తో జరగబోయే టెస్ట్ సిరీస్లో రీఎంట్రీ ఇస్తాడా అని అయితే చూడాలి. మ్యాక్సిమం బంగ్లాదేశ్తో జరిగే రెండు మ్యాచ్ టెస్ట్ సిరీస్కి మహ్మద్ షమి రీఎంట్రీ ఇచ్చే అవకాశాలు అయితే మెండుగా కనిపిస్తున్నాయి. దీనిపైన అయితే త్వరలోనే మనకైతే స్పష్టత రానుంది. మన బీసీసీఐ మాత్రమైతే త్వరలోనే బంగ్లాదేశ్తో జరగబోయే టెస్ట్ సిరీస్ కోసం అయితే భారత్ జట్టుని అయితే ప్రకటించబోతుంది. అప్పుడైతే మనకు మహ్మద్ షమీ రీఎంట్రీ ఇస్తున్నాడా లేదా అయితే ఒక క్లారిటీ కూడా రానుంది. అప్పుడు కూడా బీసీసీఐ మాత్రమైతే మహ్మద్ షమి విషయంలో ఏదో ఒక ప్రకటన అయితే చేయాల్సి వస్తుంది. అప్పుడైతే క్లియర్ కట్గా అయితే మనకు తెలిసిపోతుంది బంగ్లా సిరీస్ లేదా న్యూజిలాండ్ సిరీస్ అనేది అయితే. మరి చూద్దాం ఏ సిరీస్తో రీఎంట్రీ ఇస్తారని అయితే రాబోయే వీడియోలో క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.